నమస్కారం అండి. ఇక్కడ మనం ఎక్కడ జరుగుతుంది అని క్యాండిల్ ర్యాలీ పెడుతున్నాము, కరెక్టే. బట్ కానీ మన కళ్ళ ముందు చాలా జరుగుతున్నాయి. వాటికి మనం ఏం చేస్తున్నాం? ఎక్కడి నుంచి పునాదైనా ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. సో మనం ఏం నేర్చుకుంటున్నాం ఈ దుర్ఘటనల వల్ల? ఎందుకంటే డోన్ లో చాలా సార్లు చూసాం, డోన్ లో కానీ హైదరాబాద్ లో కానీ ప్రతి ఒక్క చోట చూస్తూనే ఉన్నాం. మనం ఆడపిల్లలకి మనం ఏమాత్రం సమాజం నుంచి మనం ఒక మెసేజ్ ఇస్తున్నాం అనేది మనం ఖచ్చితంగా ప్రతి ఒక్క అబ్బాయి నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇంట్లో మన అక్క వాళ్ళు, అమ్మ వాళ్ళు, లేకుంటే బయట చూసే వాళ్ళు కాదండి. మన ప్రవర్తనలో మార్పు వస్తేనే సమాజంలో మార్పు వస్తుంది. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, అమ్మాయిలు చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కరు ఇంట్లో ఆడపిల్లలకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ నేర్పిస్తున్నారు. అదే అబ్బాయిలకి ఎందుకు నేర్పించారు గుడ్ టచ్ బ్యాడ్ టచ్? మనం కదా నేర్పించాల్సింది. ప్రతి ఒక్క తల్లిదండ్రులు అమ్మాయిలకి ఎంతైతే రెస్పెక్ట్ ఇస్తున్నారో, ఎంతైతే కండిషన్స్ చెప్తున్నారో, ప్రతి ఒక్క అబ్బాయిలకి ఎందుకు చెప్పట్లేదు కండిషన్స్? చెప్పండి. మనం ఫస్ట్ మనం ఇంట్లో నుంచి అబ్బాయిల్ని బయటికి వెళ్తేనే కదా అవతల వ్యక్తి ఎలా స్పందించాలి, అవతల అమ్మాయిని ఎలా చూసుకోవాలి, ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలని తెలుస్తుంది. చిన్నప్పటి నుంచి మన కొడుకులకి నేర్పిస్తే మంచి ఏదో చెడేదో ఆటోమేటిక్ గా అమ్మాయిల మీద ఇటువంటివి జరగడం ఆపేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా సరే ఎవ్రీథింగ్ మనం మన సంప్రదాయాలు ఏంటి, మనం ప్రతి ఒక్కరే అమ్మాయిలు సంప్రదాయాలు ఇవి పాటించండి అవి పాటించండి అని నేర్పిస్తున్నాం. మరి అదే సంప్రదాయాలు అబ్బాయిలకు ఎందుకు వర్తించదు? ప్రతి ఒక్కరు వేసుకోండి క్వశ్చన్. ఫాదర్ అండ్ మదర్, మీ ఇంట్లో మీ భార్యలతో ఎలా ఉంటున్నారో బయట ఆడవాళ్ళతో ఎలా ఉంటున్నారని ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సిన విషయం అండి ఇది. బయట ఎక్కడ జరుగుతున్నాయి నేరాలు ఘోరాలు ఆపాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో తల్లిదండ్రులు అబ్బాయిలకి ప్రతి ఒక్కరికి శిక్షణ ఇవ్వాలి. అవునరా, మనం బయట వ్యక్తులు అమ్మాయిలనే కాదు అబ్బాయిలు కూడా చెప్పాలి మంచి ఏంటి చెడేంటి, ఎటువంటి దారిలో మనం వెళ్తున్నామని. అప్పుడే సమాజం మారుతుంది. ఇంకొకసారి ఇటువంటివి మన కళ్ళ ముందర జరగకోకుండా, ఇప్పుడు ఎక్కడో జరిగింది ఓకే, మన కళ్ళ ముందర ఇటువంటివి జరగకోకుండా ఆపగలం. ఓకేనా sir? Thank you so much అండి.
Thank you Lakshmi madam గారు, thank you, బాగా మాట్లాడారు.
78 సంవత్సరాలు అవుతుంది. ఈ 78 సంవత్సరాల్లో ఒక హాస్పిటల్లో పనిచేసే మెడికో అంటే జూనియర్ డాక్టర్ మీద ఇలాంటివి జరుగుతున్నాయంటే అంతకంటే తక్కువ వస్తాయి. అంటే నర్సింగ్ చేసే వాళ్ళ మీద ఎటువంటివి ఎన్ని జరిగి ఉండాలి, అవన్నీ బయటికి రావు. ఎందుకంటే తను ఒక జూనియర్ డాక్టర్ కాబట్టి అందరికీ తెలిసింది. అటువంటిది రిమైనింగ్ వాళ్ళకి జరుగుతుంటే ఎందుకు రావట్లేదు బయటికి? మనం ఏదైనా నేర్చుకుంటుంది. 78 సంవత్సరాల నుంచి మనం ఏం సమాజం ఇస్తున్నాం? కొంచెం ఆలోచించండి. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, డాక్టర్స్, నర్సెస్ ప్రతి ఒక్కరు ఉంటేనే కోవిడ్ టైంలో ఇంతమంది ప్రాణాలు రక్షించారంటే వాళ్ళకి ఎంత రెస్పాన్సిబిలిటీ ఉండాలి, మనం కూడా ఎంత రెస్పాన్సిబిలిటీగా తీసుకోవాలి, వాళ్ళని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి అనేది మనం కూడా ఒక మెసేజ్ ఇద్దాం. ప్రతి ఒక్క సమాజానికి ఒక మెసేజ్ ఇద్దామండి.
తమ్ముళ్ళు, ప్రతి ఒక్కరికి నా నమస్కారం అండి. ఇక్కడ మనం ఎక్కడ జరుగుతుంది అని క్యాండిల్ ర్యాలీ పెడుతున్నాము, కరెక్టే. బట్ కానీ మన కళ్ళ ముందు చాలా జరుగుతున్నాయి. వాటికి మనం ఏం చేస్తున్నాం? ఎక్కడి నుంచి పునాదైనా ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. సో మనం ఏం నేర్చుకుంటున్నాం ఈ దుర్ఘటనల వల్ల? ఎందుకంటే డోన్ లో చాలా సార్లు చూసాం, డోన్ లో కానీ హైదరాబాద్ లో కానీ ప్రతి ఒక్క చోట చూస్తూనే ఉన్నాం. మనం ఆడపిల్లలకి మనం ఏమాత్రం సమాజం నుంచి మనం ఒక మెసేజ్ ఇస్తున్నాం అనేది మనం ఖచ్చితంగా ప్రతి ఒక్క అబ్బాయి నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇంట్లో మన అక్క వాళ్ళు, అమ్మ వాళ్ళు, లేకుంటే బయట చూసే వాళ్ళు కాదండి, మన ప్రవర్తనలో మార్పు వస్తేనే సమాజంలో మార్పు వస్తుంది. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను.